Hi friends, Venkatesh Siddhani, subscribe my YouTube channel. ఈరోజు మనం కోరంగి వచ్చాము. కోరంగి అడవులు ఎక్కడో అనుకుంటారు. కోరంగి అడవులు ఎక్కడేనండి. ద్రాక్షారామకి 30 కిలోమీటర్లు ఉంటుంది. కాకినాడకి యానం మధ్యన కోరంగి అడవులు ఉన్నాయి. యానం నుంచి మనం కాకినాడ వెళ్తుండగా కాకినాడకి 10 కిలోమీటర్ల దూరంలో పక్కగా ఆనుకుని ఇవి ఉంటాయి. ఇంకొన్ని మనం వెళ్ళేది ఎంట్రన్స్ కోరంగి అడవులు. ఈ కోరంగి అడవుల లోపలికి ఎంట్రన్స్ అవ్వగానే ఇలా ప్రతిదీ డిస్ప్లే చేసి ఉంటాయి. పిల్లలకి ఆహ్లాదకరంగా అర్థమయ్యేటట్లుగా కొన్ని బొమ్మలు అయితే ఉండే, కొన్ని ఈ అడవుల గురించి ఈ డిస్ప్లే చేసి ఇలా బొమ్మలు ఉంటాయండి. ఇలా ఈ అడవులు చాలా అత్యద్భుతంగా, చాలా సుందరవనంగా అందరూ స్టే చేసే విధంగా ఈ అడవులు ఉంటాయి. మనం లోపలికి వెళ్ళి చూసే కొలది ఎక్కడా బోరింగ్ ఉండదు. ఈ చూసే కొలది అడవులు ఇంకా ఇంకా చూడాలని చాలా అద్భుతంగా ఒక సుందరవనంగా మనకి ఇవి కనిపిస్తాయి. ఆదివారం అయితే చాలామంది ఈ అడవులు చూడడానికి చాలామంది వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. చాలామంది ఇక్కడ చాలామంది స్టే చేస్తూ ఇది ఈవినింగ్ 4:30 వరకు లోపలికి ఎంట్రన్స్ ఉంటుంది. ఇలా లోపల వంతెన కింద ఈ అడవుల్లో ఉంటుంది. ఈ చుట్టూరు మనం ఆ వంతెన మీద తిరుగుతా ఈ వాతావరణాన్ని మనం చూస్తా అడవుల్ని ఆహ్లాదకరంగా మనకి ఒక మంచి అనుభూతిని పొందవచ్చు. ఈ అడవులు కోరంగి అడవులు. ఈ అడవులు చాలా సుందరంగా, ఈ అడవుల గురించి చాలా చాలామంది అడిగి చాలామంది చాలా విధాలుగా ఆస్వాదిస్తూ ఈ కోరంగి అడవులను చూడడానికి ఎక్కడి నుంచో పర్యాటకులు విజిట్ చేస్తూ ఉంటారు. ఈ కోరంగి అడవులకి చాలామంది ఎక్కడ ఎక్కడ అని ఈ యూట్యూబ్లో అయితే ఉండి నెట్లో చాలామంది సెర్చ్ చేస్తూ ఉంటారు ఈ అడవుల గురించి. ఇది చాలా సుందరవనంగా ఈ ప్రకృతి చాలా చాలా అద్భుతంగా మన మనసుని ఆహ్లాదకరంగా ఉత్తేజపరుస్తూ చాలా అద్భుతంగా మన ఈ అడవులు ఉంటాయి. ఒక్కసారి ఈ అడవులు చూస్తే మరలా మరలా మనకి ఎప్పుడైనా సెలవులు అలాంటివి దొరికితే మరలా మరలా ఇలాంటివి చూడాలి, మనం స్టే చేయాలి, మనం ఒక్కరే కాదు మనసుతో కూడా స్టే చేయాలని అనిపిస్తూ ఉంటాయి. ఈ అడవులు లో ప్రత్యేకత ఏంటంటే చాలామంది ప్రేమ జంటలు కూడా ఈ అడవుల్లో తిరుగుతూ ఉంటారు. ఇవి చూడడానికి వస్తూ ఉంటారు, స్టే చేయడానికి ఉంటూ ఉంటారు.
చాలా అద్భుతంగా ఇక్కడ రిలాక్స్ అయ్యడానికి కూడా, స్టే చేయడానికి కూడా ఇలాంటివి మయమైన ఉంటూ ఉంటాయి. చాలా అద్భుతంగా ఓ పక్కన గోదావరి, చాలా అద్భుతంగా ఉంటుంది వాతావరణం. ఒకసారి చూసిన వాళ్ళు మరలా మరలా చాలామంది తమ కెమెరాల్లో ఈ అడవులను షూట్ చేస్తూ ఉంటారు. ఇంకొన్ని ఇక్కడ స్టే చేయడానికి అలా ఆహ్లాదంగా వాతావరణాన్ని పొందడానికి అక్కడ కూర్చోవడానికి ఉంది. ఇక్కడ స్టే చేయడానికి అలా జనాలు నడుస్తూ ఉంటూ చాలా అద్భుతంగా ఉంటుంది. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఒకసారి ఫారెస్ట్ అడవులు వెళ్ళి చూడండి. ఈ అడవులు ఇక్కడ బోట్ ప్రయాణం కూడా ఉంది. ఈ బోట్ ప్రయాణం వాళ్ళ మేము వెళ్ళేసరికి 4:30 దగ్గరగా వస్తున్నాము. ఆ టైంకి ఆ బోట్ ప్రయాణం చేయలేకపోయామండి. ఇలా వంతెన కింద చాలా అద్భుతంగా ఆహ్లాదకరంగా చాలామంది స్టే చేస్తూ చాలా కూర్చుండలాగా చాలా వాతావరణాన్ని గడుపుతూ ఉంటారు. సూపర్గా ఉంటుంది. Thank you.